నేను ఆ రోజు నిర్ణయించుకున్నాను, నేను పార్టీ పెడితే మటుకు నా ఆఖరి ప్రాణం వరకు ఇంక తీయకూడదు దీన్ని. గెలుస్తామో లేదో నాకు తెలియదు, బట్ నిలబడాలి, బరిలో నిలబడాలి, బరిలో నించొని ఉండాలి, నిలబడి ఉండాలి. నేను అది డిసైడ్ చేసుకున్నాను రోజు. అందుకే నాకు ఒకరోజు పోరాట యాత్ర డబ్బులు కూడా లేవు నా దగ్గర. కరెక్ట్గా వెళ్తే ఒక 5 రోజులకి ఎంత డబ్బులు ఉన్నాయి. నేను అనుకుని ఎవరో ఒకరు మనం వెళ్తే ఏదో జరుగుద్ది అనుకుని అలా ముందుకు బయలుదేరిపోయాను నేను. అంటే నేనేమి తక్కువ ఇబ్బందులేం పడలా. నన్ను అర్థం చేసుకోవటం కూడా అందరూ అర్థం చేసుకోలేకపోయారు. బట్ ఈ రోజున 6.5 లక్షల మందితోటి, ఇన్ని విభాగాలతోటి, మత్స్యకారు కానీ చేనేత విభాగాలతో, డాక్టర్ల విభాగంతో, భవిష్యత్తులో మనకి ఎక్స్పాండ్ అయ్యి అన్ని విభాగాలను చూస్తే ఇంతమంది ప్రతి జిల్లాల్లో మనకు నాయకత్వం కానీ పెరిగింది అంటే, ఎవడైతే కోర్లో ఉంటారో, ఎవరైతే లీడ్ రోల్ తీసుకుంటారో వాడు నలిగిపోవాలి. వాడు నలిగిపోయి ఛిద్రం అయిపోతే తప్ప వెలుగురాదు. వాడు కాలిపోవాలి, దహించుకుపోవాలి, వాడు ఇబ్బంది పడిపోవాలి. వాడికి రాజకీయం వద్దురా బాబు అని చెప్పి వెళ్ళిపోలాగా అంత వాడికి అంత ఇబ్బంది పడితే తప్ప, అంత టార్చర్ పడితే తప్ప వాడి పార్టీని నడపలేడు. ఎందుకంటే ఇన్ని కోట్లాది మందికి సంబంధించిన భవిష్యత్తుని మనకి ఒక దిశానిర్దేశం చేయాలంటే నాయకుడు నలగకపోతే, నాయకుడికి సంకుచిత భావాల నుంచి విస్తృతమైన భావాలు లేకపోతే వాడు పార్టీని చంపేస్తారు. అది నా స్థాయి కావచ్చు, నాకంటే పెద్ద స్థాయి కావచ్చు, లేదంటే ఒక నియోజకవర్గంలో ఉండే ఒక కౌన్సిలర్ స్థాయి కావచ్చు. సో మనం కూర్చోబెట్టి మన బలం ఎంత, మనకు ఓటింగ్ పర్సంటేజ్ ఎంత, వెళ్తే లక్షలాది మంది జనం వస్తారు, అదంతా ఓటు కింద మారుద్దా లేదా, ఒకవేళ మారితే ఎన్ని సీట్లు వస్తాయి, నిజంగా కొద్ది సీట్లు వస్తాయి, ఇండిపెండెంట్గానే పోటీ చేద్దాం, సంతోషం. ఎప్పుడది జగన్ అనేవాడు నిజంగా ఒక మహాత్మా గాంధీ, ఒక మహానుభావుడు, ఒక లాల్ బహదూర్ శాస్త్రి, ఒక వాజ్పేయి, అలాంటి మహానుభావుడు అయితే ఖచ్చితంగా మనం లేదు లేదు మనం ఇండిపెండెంట్గా పోటీ చేద్దాం అనుకోవచ్చు. అతను ప్రజా కంటకుడు, అతను ఇబ్బంది పెట్టేస్తాడు అందరినీ. మీ అందరికీ దృష్టికి గతంలో కూడా చెప్పాను మీకు, ప్రమాణ స్వీకారానికి నన్ను పిలిస్తే నేను మనస్ఫూర్తిగా చెప్పాను, మీరు అద్భుతంగా పాలన చేయండి, నేను మీకు ఎప్పుడు మీకు కన్స్ట్రక్టివ్ అపోజిషన్ లాగా మీకు క్రిటిసిజం ఉంటుంది తప్ప మిమ్మల్ని వ్యక్తిగతంగా కానీ ఎప్పుడు ఇబ్బంది పెట్టను. నేను ఎంత కమిటెడ్గా ఉన్నాను నేను. అతను ఎంత దిగజారిపోయి మాట్లాడినా, ఎంత నీచంగా మాట్లాడినా ఎందుకు నోరు జారను అంటే అది నా మీద నాకున్న గౌరవం. నేను మాటలు చెప్పాను, నిలబడతాను. అలాగే మనలో పార్టీ నుంచి చాలామంది వెళ్ళిపోయారు, వైసీపీకి ఇద్దరు ముగ్గురు వెళ్ళిపోయారు ఈస్ట్ గోదావరి నుంచి.
వాళ్ళందరూ రేపు కూర్చొని మనం తిట్టడానికి రెడీగా ఉంటారు. నాకేం ఇబ్బందులు లేవు. రేపు పొద్దున జనసేన టీడీపీ ప్రభుత్వం వస్తుంది, అప్పుడు మీరు ఎక్కడ మొహాలు పెట్టుకుంటారు, ఎక్కడ తిరుగుతారు మీరు? ఇది సాధించబోతున్నాం మనం, ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం మనం. అందుకని పార్టీలో నుంచి వెళ్ళిపోయిన నాయకు ఎవరికైనా సరే మీరు మా మీద మాట్లాడేటప్పుడు ఆలోచించుకునే మాట్లాడండి. మేము ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం. మీరు దయచేసి, ఎందుకంటే నేను ఎన్ని మాటలు పట్టడానికైనా సిద్ధంగా ఉన్నాను, కానీ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం జనసేన ఈ రోజున telangana దశాబ్దం వెయిట్ చేశాను నేను. ప్రజలు నన్ను పిలవాలి, telangana ప్రజలు నన్ను పిలిచిన రోజున నేను జనసేన పార్టీని అక్కడ నేను పోటీ చేస్తాను అనుకున్నాను. ఆ రోజు దశాబ్దం వెయిట్ చేశాను నేను. అలాంటి నాకు అంత కమిట్మెంట్ నేను ఆంధ్రప్రదేశ్ కోసం మీరు ఇంకా ఆలోచించుకోండి. ఇప్పటిదాకా డబ్బులు లేకపోతే పార్టీ నడపలేమనే స్థాయి నుంచి ఈ రోజున దశాబ్దం పార్టీని నడిపాం. ప్రజా కంటకుడు ఇక్కడ ఉన్నవాడు నలిపేస్తున్నాడు. ఆ వ్యక్తిని తట్టుకొని నిలబడి ఉన్నాం ఈ రోజున ఇక్కడ. అందుకే మీరు దీన్ని చాలా చాలా కీలకంగా మీరు చూడాలి. సో టీడీపీకి మనం వెనక నడవట్ల, పక్కన నడుస్తున్నాం, కలిసి నడుస్తున్నాం. కలిసి నడుస్తున్నాం కాబట్టి ఇది భవిష్యత్తుకి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి ఈ రెండు కలిపి మేము నిర్ణయం తీసుకున్నాం.